Good morning.
మన వరంగల్ అంటే పోరుగడ్డ, అవునా కదా? మరి గుడ్ మార్నింగ్ గట్టిగా చెప్పాలి కదా. Good morning. So thank you అండి. Good morning leaders. నా పేరు వచ్చేసి శ్రీలత, మా హస్బెండ్ నేమ్ చిరంజీవి అండి. మేమిద్దరం కలిసి బిజినెస్ చేస్తున్నాం. మరి ఎందుకు చేస్తారండి? ఎవరు ఏ పని చేసినా దేనికోసం?
డబ్బు కోసం.
డబ్బా కదా.
ఎస్.
సో మేము కూడా డబ్బు కోసమే వచ్చినామండి బిజినెస్కి. ఎందుకంటే బిజినెస్కి రాకముందు నేను ఒక హౌస్ వైఫ్ని. సో నాలుగు గోడల మధ్యనే ఉంటారు కదా హౌస్ వైఫ్ అంటే, అవునా కదా? సో నేను ఒక హౌస్ వైఫ్గా ఉండేదాన్ని, కానీ ఈరోజు ఒక బిజినెస్ ఉమెన్గా రన్ అవుతున్నా అండి. సో ఒకప్పుడు పేరు చెప్పాలంటేనే భయపడేది, కానీ ఈరోజు మైక్ ఇస్తే గంట సేపు అయినా కూడా గలగల మాట్లాడేంత శక్తి ఇచ్చిందంటే టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పొచ్చు. రంజిత్ సార్కి, ఉమా సార్కి, లహరి మేడంకి ఒక్కసారి క్లాప్స్ ఇద్దామా? సో అలాగే మాకు బిజినెస్ పరిచయం చేసిన గ్రేట్ లీడర్ అండి మూర్తి సార్, ఒక్కసారి క్లాప్స్ ఇద్దాం. సో మాకు ఈ బిజినెస్లో నచ్చింది ఏంటంటే హౌస్ ఫండ్ అండి. ఒక హౌస్ ఫండ్ చూసే మేము ఈ బిజినెస్కి వచ్చినాం. మా డ్రీమ్ హౌస్ కట్టుకోవాలని 2 కోట్లతో ఇల్లు కట్టాలనేది నా డ్రీమ్. ప్రజెంట్ మేము హౌస్ ఫండ్ కూడా అచీవ్ అయి ఉన్నాము, ఇల్లు కట్టుకోవడానికి కూడా రెడీగా ఉన్నామండి. మా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి 271 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 1,80,000 రూపాయలు. సో మేము ఈ బిజినెస్ ద్వారా 15 లక్షల కారు తీసుకున్నామండి. ఈరోజు హ్యాపీగా చిలక గోరింకలాగా తిరుగుతున్నాం. సో మేము తీసుకోవడమే కాకుండా 5 కార్లు ఇప్పించినాం. మా సార్ని 5 ఫారెన్ ట్రిప్స్కి 5 దేశాలు పంపించానండి. బాగుందా బాగాలేదా? సో మా ఫ్రెండ్స్ అడిగారు, మీ సార్ ఏంటి మొన్న
సింగపూర్.
సింగపూర్కి వెళ్ళినప్పుడు స్టేటస్ పెట్టుకున్నామా లేదా? మా సార్ బిజినెస్కి రాకముందు CCIలో సెంట్రల్ ఎంప్లాయీగా ఉండేదండి. సో దాన్ని పక్కన పెట్టేసి ఈరోజు బిజినెస్ చేస్తున్నాం. స్టేటస్ పెట్టుకుంటే మీ సార్ చేసే జాబ్ కదా సింగపూర్ అని పెట్టినవేది అన్నారు. మేము జాబ్ కాదు, ఇప్పుడు బిజినెస్ నేర్చుకున్నాం, మా సార్ని సింగపూర్ పంపిస్తున్నా అని చెప్పిన. గర్వంగా ఉంటుందా లేదా?
Yes.
చాలా బాగుంటుందండి బిజినెస్కి వస్తే. సో రిలేషన్ బాగుంటుంది. ఇక్కడికి మీ ఫ్యామిలీని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసే పని ఎవరికి తెలియాలి అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి తెలియాలి. సో చాలామంది లేడీస్ ముందుకు వస్తారు, హస్బెండ్ సపోర్ట్ చేస్తారా?
నో.
చెయ్యరు. కాబట్టి ఫస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్కి మీరు ఏం పని చేస్తున్నారో ఫస్ట్ వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. మీ హస్బెండ్ని కూర్చోబెట్టండి. మిమ్మల్ని ఎవరైతే మీ ఇంట్లో అక్క, అన్న ఎవరైనా కూడా మీ ఆడపడుచులు కావచ్చు నెగిటివ్ తీసుకొస్తారు, ఫస్ట్ వాళ్ళకి అర్థం చేయించండి. ఇక్కడ కూర్చోబెడితే ఇక్కడ ఏం జరుగుతుంది అనే విషయం వాళ్ళకి అర్థమైతే మీకు ఫుల్ సపోర్ట్ దొరుకుతుంది. సో రోజు కూడా wife and husband 24 hours ఇలాగే ఉంటే బాగుంటుందా లేదా?
Yes.
మమ్మల్ని వదిలేసి కర్ణాటకలో జాబ్ చేసేదండి చాలా రోజులు, ఒక 5-6 ఇయర్స్ మమ్మల్ని వదిలేసిపోయిండు. కానీ వెస్టీజ్ పట్టుకుంటే 4 అవర్స్ మా సార్తో నేను ఉండాలి, నాతో మా సార్ ఉండాలి అని చెప్పి బిజినెస్ తీసుకున్నా. ఈరోజు హ్యాపీగా ఉంటున్నాను. సో ఎవరికైతే ఈ లైఫ్ కావాలనుకుంటున్నారో వాళ్ళు మంచి నిర్ణయం తీసుకోండి. కొత్త వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. మిమ్మల్ని ఎవరైతే పిలిచారో వాళ్ళ దగ్గర ఒకసారి కూర్చొని పూర్తిగా అర్థమైన తర్వాత దీన్ని వదిలిపెట్టండి. సో ఇది బిజినెస్ కనుక అర్థమైతే మన ఇంట్లోకి ఏది అనుకుంటే అది వస్తుంది. సో అవకాశం భగవంతుడు ఇస్తాడు, కానీ భగవంతుడే వస్తాడా, ఒక మనిషి రూపంలో పంపిస్తాడా? మనిషి రూపంలోనే పంపిస్తాడు. అవకాశం ఒకటేసారి వస్తుందండి. అది పట్టుకున్న వాళ్ళకి అదృష్టం, వదిలేసిన వాళ్ళకి అది మీ ఇష్టం. So thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. సో మా డ్రీమ్ వచ్చేసి, సో మేము జూన్ కల్లా 5 లక్షలు తీసుకోవాలండి. సో మా డ్రీమ్ అది. సో నెక్స్ట్ 10 కుటుంబాలకి లక్ష లక్ష ఇప్పిస్తూ మేము 10 లక్షలు తీసుకోవాలనే డ్రీమ్తో వర్క్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ఉమా సార్కి, పూర్ణ సార్కి thank you so much.
Thank you, thank you madam, all the best. Thank you, thank you.